శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మార్చి 9 నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వారంలో ధనస్థానంలోకి ధనాధిపతి శనితో పాటు అష్టమాధిపతి కూడా కలవడం జరిగింది. ఇది ఎప్పుడు మీ కుటుంబంలో ఒక ఆకస్మిక సంఘటన జరగడానికి కారణం అవుతూ ఉంటుంది. ఈ రెండు శత్రుగ్రహాలు అవటం వలన కామన్గా మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా అనారోగ్య సమస్య రావడం కానీ, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందో, లేదంటే ప్రభుత్వ అధికారుల వల్ల, ప్రభుత్వం వల్ల ఏవైనా సమస్యలు ఈ సమయంలో రావడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ధైర్యంగా జాగ్రత్తగా ఎదుర్కొనే ప్రయత్నం చేయడం మంచిది. అంటే ఇది కేవలం ఈ వారం రోజులు మాత్రమే ఈ శని ప్లస్ రవి కలయిక ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ రవి మూడో స్థానంలోకి వెళ్ళి తను సృష్టించిన సమస్యని తానే సాల్వ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా ఒక మంచి అయినా చెడైనా దాన్ని పెద్దగా శాశ్వతంగా ఉండదు కాబట్టి పెద్ద భయపడక్కర్లేదు. ఇక మరి కుజుడు ఫేవర్గా ఆరో స్థానంలో ఉన్నాడు. అంటే ఎప్పుడైనా ఒక రాశి వారికి శత్రుగ్రహం అయినటువంటి గ్రహం దుస్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహం మీకు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే స్థిరాస్తులు, భూములపై ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. చాలా కాలంగా మీరు ఎవరికైనా ధనం ఇచ్చి ఉన్నా, ఏదైనా మీకు ధనం రావాల్సి ఉన్నా ఈ సమయంలో ఆ ధనం మీకు వసూలయ్యే అవకాశం ఉంది. ఎటువంటి కోర్టు సమస్య ఉన్నా, అది ఎంత పెద్ద కేసు అయినా అది ఈ సమయంలో మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ, క్రీడారంగంలో కానీ, లేదంటే ఏదన్నా వైద్య వృత్తిలో ఉంటే కంపల్సరిగా మీ వృత్తిలో నాణ్యత, క్వాలిటీ పెరుగుతుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా సక్సెస్ ఉంది. ఇక మామూలుగా నిరుద్యోగులైతే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక రిటర్న్ ఎగ్జామ్కి వెళ్ళినా కంపల్సరిగా సక్సెస్ సాధించే అవకాశం ఉంది. మరీ పెద్దసాటి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కాదు, కానీ చిన్న చితగా అయినా ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ టెంపరీ నామినేటెడ్ పోస్టో, టెంపరీ పోస్టో, క్యాజువల్ లాంటిది ప్రయత్నం చేస్తే ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రాశికి యోగకారకుడైనటువంటి శుక్రుడు తృతీయ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఇది స్త్రీలకు చాలా అనుకూలించే అవకాశం ఉంది. మీరు ఈ స్త్రీలు ఏదైనా ఒక సెలబ్రిటీ, టీవీ, సినిమా, మీడియా రంగంలో ఉన్నా, కళారంగంలో ఉన్నా, ఒక డ్యాన్సర్లైనా, లేదంటే ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ లాంటివి చేస్తున్నా వారికి ఒక విధమైనటువంటి గుర్తింపు, ప్రమోషన్ లాంటిది వచ్చే అవకాశం ఉంది. మీ కొత్త ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. బాగా అవగాహన ఉన్నటువంటి మంచి టెక్నీషియన్ సహకారంతో వారు మీలో ఉన్నటువంటి ప్రతిభను పైకి తీసుకొచ్చి మీకు మంచి అవకాశాలు ఇచ్చే విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. దీనికి కొంతవరకు మీలో ఉన్నటువంటి టెక్నాలజీ, అలాగే ముందు చూపు, ఇవన్నీ మీకు సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉన్నది. ఇక భాగ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు, దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కలిసి ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం లాంటిది ఈ మకర రాశి వారికి ఏర్పడడం, అది మూడో స్థానంలో ఏర్పడడం వల్ల గతంలో మీరు చేసినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నం అవ్వచ్చు, ఒక నటిగా, ఒక దర్శకుడుగా, ఒక నిర్మాతగా ఏదన్నా మీ ప్రయత్నం గతంలో చేసుండి అక్కడ రిజెక్ట్ చేయబడి ఉంటే మళ్ళా ఈ సమయంలో మీకు మీరుగా వారిని మీకు మీరుగా ప్రయత్నం చేసిన వారిని సంప్రదించిన తిరిగి మీరు పోగొట్టుకున్నటువంటి అవకాశం ఈ సమయంలో రావడం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా సొసైటీలో మీ యొక్క నేమ్ పెరుగుతుంది, మంచి టెక్నీషియన్స్ మీకు పరిచయం అవుతారు, మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగు విధమైన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ అన్ని విషయాలకి ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఆర్థిక సమస్యను పక్కన పెట్టి మీ ప్రయత్నంలో మీరు ముందుకెళ్తే ఆర్థిక సమస్య దానికి అదే పరిష్కారం అవుతుంది. కాబట్టి మీరు ఏదో ధనం లేదు అన్నటువంటి ఆలోచన పక్కన పెట్టి మీ ప్రయత్నం మీరు చేసుకుంటే కంపల్సరిగా విజయం మీకు లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి 14వ తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావాల్సినటువంటి అమ్మాయిలు తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహమైనా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.